దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని ఫ్యాక్స్ chairman K D C C bank director ఏనుగు Tirupati Reddy, market committee chairman Rondiraju అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలం లింగంపల్లి, బొల్లారం, హనుమాజిపేట, అచ్చనపల్లి, నమిలిగుంటుపల్లి గ్రామాల్లో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫ్యాక్స్ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. రైతులు దళారులను నమ్మి ధాన్యాన్ని అమ్మవద్దని, కొనుగోలు కేంద్రాలలో ధాన్యాన్ని అమ్మి ప్రభుత్వ మద్దతు ధర పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ దేవరాజన్తో పాటు ఆయా గ్రామాల మాజీ సర్పంచులు, కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
vemulawada ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వరిధాన్య కొనుగోలు కేంద్రాలు మొదట లింగంపల్లి, బొల్లారం, హన్మాజిపేట్ మరియు మర్రిపల్లి, అచ్చన్నపల్లి, ఇప్పుడు నమిలిగుండుపల్లి, ఈ ఆరు వరిధాన్య కొను కొనుగోలు కేంద్రాలకు మేము పిలవగానే విచ్చేసినటువంటి సోదరులు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు మరియు వారి పాలకవర్గ సభ్యులు, మా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పాలకవర్గ సభ్యులు, రైతులకు మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీకి అందరికీ ముందుగా మా సహకార సంఘం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రైతులందరికీ ఇందాక సోదరులు చెప్పినట్టు రైతులకి ప్రతి ఒక్కరు మేము సేవ చేయడానికి ముందున్నా అన్నారు కనుక మీరు రైతులు తొందరపడి వరిని ధరలకు అమ్మకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాలని మీరు అమ్ముకుంటే మీకు ఆర్థికంగా బలోపేతం కావడానికి ఉపయోగపడుతుంది కనుక రైతులు ఇది గమనించగలరు. ప్రభుత్వం సూచించిన మేరకు వడ్లను ఏ రకంగా అయితే మనం తీసుకురావాలి సెంటర్కి అనే నిబంధన ఉందో ఆ నిబంధన మేరకు తీసుకొచ్చి మద్దతు ధర పొందాలని చెప్పి విజ్ఞప్తి.
రైతులు ఎదురు చూడక ముందే అన్ని కల్లాలు తొందరగా ప్రారంభం చేయడం జరిగింది. రైతులు యథేచ్ఛగా తెచ్చుకొని వీరు రైతులకు కోఆపరేటివ్ కోఆపరేటివ్ కానీ, మార్కెట్ కానీ, ఊళ్ళున్న గ్రామ గ్రామ పార్టీ కార్యకర్తలు కానీ రైతులకు సహకరించగలరని మనవి చేసుకుంటూ, అదేవిధంగా మాకు మార్కెట్ కమిటీ నుంచి ఏదన్నా పాలిష్ కవర్లు కానీ, ఏదన్నా మిషన్స్ కానీ, ఏది కానీ మా మార్కెట్ ద్వారా అవసరం ఉండొచ్చో ఈ రైతులు అందుబాటులో ఉండి రైతులకు ఇక్కడ ఉన్న అధికారులు కానీ, ఇక్కడ సహకరించేటోళ్ళు కానీ అడిగితే వెంటనే తెచ్చుతాం. ఏదన్నా ఇంకా అంతకన్నా ఎక్కువ ఏదన్నా ఉంటే, సమస్య ఉంటే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. అదేవిధంగా ప్యాక్స్ చైర్మన్ గారు కూడా ఉన్నారు, అదే మేము కూడా ఉన్నాం, మాకు కూడా కలవచ్చు. ఏదున్నా సకాలంలో చేయగలమని చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులను రారాజుగా చేయాలని చెప్పి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదున్నా రైతుల అందుబాటులో ఉండి రైతులకు సేవ చేయాలని కోరుకుంటూ చెప్పడం జరిగింది. అందుకు రైతులకు ముందుగానే ఈ పంట రాకముందే ఫస్ట్ చెప్పినట్టు గ్యారంటీలు చెప్పినట్టు రెండు లక్షల రుణమాఫీ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ముందు ముందు ఇంకా రైతులకు ఏది కానీ రైతు భరోసా రైతు భరోసా ఐదు ఎకరాల లోపు వేయడం జరిగింది. ఇంకా తర్వాత మిగతా కూడా వేస్తారు. అది కూడా ప్రజలు గమనించాలి, రైతులు కూడా గమనించాలి.